అమ్ముందారా? నాన్నాడారా?
కప్పు తన్నుకుంటా పోతున్నావు, తీస్తే నీ సొమ్మేం బా?
నేను ఆడ తను కూడా పోయినా?
ఒక అట్లే ఉండండి, సేమ్ అట్లే ఉండండి. ఏమో ఎదురు జాడిస్తున్నావు.
ఏమో ఎదురు జాడిస్తున్నావు.
అసలు నేనేమన్నా?
అసలు నేనేమన్నా?
రికార్డు వాయిస్ రికార్డు రికార్డు పెడదాం. సుందరమ్మా, వాయిస్ రికార్డ్ రెడీ తీయలేదు నువ్వు.
కప్పులు తన్నుకుంటా పోతున్నావు, తీస్తే నీ సొమ్మేం బా?
నేను ఎప్పుడు తన్నుకుంటా పోయినా?
ఏ ఎదురు జాడిస్తున్నావు?
నేనేమన్నా?
అక్కడనే అట్లే ఉండండి, అట్లే ఉండండి.
అసలే మంచిదాన్ని కాదు, నా కళ్ళ ముందు నుంచి పో, నా కళ్ళ కనపడకు.
పోతా, నా గదిలే అనుకుంటున్నావా? నువ్వు పొమ్మని నీ సూరు పట్టుకుని ఎలాడుతా అనుకుంటున్నావా? ఇంతేగా.